సంగారెడ్డి జిల్లా :పటాన్ చేరు మండలం రుద్రారం హనుమాన్ ఆలయంలో విగ్రహాలు ధ్వంసం చేశారు. హనుమాన్ విగ్రహం వెనకాల గల మరకతోరణం, ముందున్న ఒంటె విగ్రహాన్ని, లోపల ఉన్న సీసీ కెమెరాలు ధ్వంసం చేసిన ఓ మతిస్థిమితం లేని వ్యక్తిగా గుర్తించారు. విషయం తెలుసుకుని ఆలయం వద్దకు చేరుకున్న రుద్రారం గ్రామస్తులు, హిందూ సంఘ నాయకులు పోలీసుల అదుపులో మతిస్థిమితం లేని బీదర్కి చెందిన వ్యక్తి ఆలయం వద్ద ఉన్నారు. భారీగా పోలీసులు మోహరించారు.
पहले लाख था, ये लाख तोड़ दिया ना, ये देखिए ताला भी तोड़ दिया।